OCP ఉద్యోగులందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. మనకు కంపెనీలో మొన్న మెడికల్ బోర్డు చూసినాం. ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఆరుగురు మనుషులు చేసి బోర్డుకు పోతే ఏం దుస్థితి ఇది? ఆరుగురినే ఎందుకు చేయాలి? ఆ ఆరుగురినేదో నువ్వు ఐపార్ రెఫర్ చేసినాక 1 మంత్కి తీసుకోవాలి. 6 నెలల కాలయాపన చేసి ఉద్యోగాలను దూరం పెట్టించి ఆరుగురిని చేసి ఆరుగురిని కూడా చేంజ్ ఆఫ్ జాబ్ కొట్టిండు. అదే ఇన్ని రోజులు కళ్ళు మూసుకున్నావా? నీకు ఇంతకుముందు ఎంత 60% అయ్యేది, 60%ను 6%కు తెచ్చింది. అంటే నువ్వు ఎంత పొదుపు చేసినావా కార్మికుల వర్గానికి వచ్చే వరకు? ఇప్పుడు ఎవరో కాంట్రాక్టర్ ఎక్కడెక్కడికో డబ్బులు ఇస్తాను, ఏం లేదా? కాంట్రాక్టర్ కార్మికుడు పని చేయకుండానే ఇవాళ ఈ ఉత్పత్తి, ఉత్పాదకత, ఈ లాభాలు వస్తున్నాయా? కంపెనీకి ఇది తెలియదా? ఓన్లీ కార్మికుడు చేసే ప్లేడను, కార్మికుడు చేసే ఓటీను, కార్మికుడు చేసే టైమును మీదనే ఇంత వ్యవస్థ ఇంత చేయాల్సి వస్తుందంటే కంపెనీలో ఏం జరుగుతుందనేది తెలియాలి. ఓన్లీ కార్మికుడినే తప్పుగా చూపించి, అబుచ్చిగా చూపెట్టి మననే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ప్లేడే అనేది ప్లేడే మనం చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. ఏ ఒక్క ప్లేడే తగ్గినా, ఇదివరకు ఉన్న దానిలో ఏ ఒక్క ప్లేడే తగ్గినా ఎవరం కూడా డ్యూటీకి రావద్దు. ఇది ఆపరేషన్ అని, నాన్ ఆపరేషన్ అని, వర్క్షాప్ అనేది కాదు. ఎవరికైనా వర్క్షాపులో తగ్గినా ఆపరేషన్లు కూడా ఈ ఐక్యత చూపెట్టి మనం ఎవరం కూడా రావద్దు. ఎందుకు అంటే వాళ్ళు ఏదో ఒక పద్ధతిలో చేస్తూ ఉన్నారు. ఆపరేషన్కు 2 సేవలు ఇస్తాం, ఇప్పుడు 2 రోజులు రోజు 10 ఓటీలు పెట్టిండు, చాట్ల తవుడు రోజు కుక్కలు తోలినట్టు. 2 అంటే 20, 2 దానికి 0 పెట్టి 200 ప్లేడర్లు కట్ చేసేది. హై మినిమం, మ్యాక్సిమం అని 3 రకాలు ఉంటాయి. దానిలో మినిమం ఈ, మినిమం ఈ అని ప్రతి సెక్షన్ ఫోన్ చేసిండు. 50 ఇచ్చే కాడ 25 ఇవ్వన్నట్టు మినిమం అంటే మిడిల్కి తెచ్చిండు. అంటే 540 ప్లేడర్లు తీసుకుంటున్నాం మన మైన్కు. దాన్ని ఎంత 230, 200, 500 అంటే 270 చేసిండు మినిమం అంటే అంతే కదా దాని అర్థం. ఇటువంటి పద్ధతి కొనసాగితే ఇదే కంపెనీలో మనం ఎంతకైనా తెగించుదాం. ఏదైనా ఇదివరకు ముకుందరెడ్డిని ఎక్కడికో మోసుకపోయినాం, అటువంటి చరిత్ర ఉన్నాం. డిస్మిస్ అయినా ఏం లేదు. ఈ కంపెనీలో మనం ఒక్కరి దగ్గర పోయి బంద్ పెడదాం, బంద్ పెడదాం, బంద్ పెట్టి దానికి తగిన ఈ కంపెనీకి కార్మికుని వల్ల లాభమే తప్ప నష్టం లేదనేది రుచి చూపెడదాం. ఇక్కడి నుంచే మనమే స్టార్ట్ చేద్దాం. ఇదే చివరికి ఉంది కదా, మనకే మొదలుపెట్టి ఈసారి. ఎందుకంటే అందరూ వాళ్ళంతా మాట్లాడుకునే దానిలో మన దగ్గర నుంచే ఎఫెక్ట్ ఈ కార్మికుని కోత స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడి నుంచే మనమే మనం మొదలుగా తీసుకొని దీన్ని ఒక్క ప్లేడే ఏ ఒక్కరికి తగ్గినా పాత దానికంటే అందరం ఐక్యతగా చూపెట్టి ఈ ఒక్క వారమే కాదు ఎప్పటికీ కూడా ప్లేడే అంటే ఉంటే ఉండాలి, లేకపోతే మొత్తం జీరో వేసుకొని ఆదివారం ఇంటికాడ కుటుంబంతో బతుకుదాం. ఇదే ప్లేడే చేస్తేనే ఇన్ని రోజులు బతకలేదు మనం. తప్పనిసరిగా దీనికి అందరం సహకరించి దీన్ని వ్యతిరేకించి మన మన హక్కులు కాపాడుకోవడానికి ఐక్యతగా ఉండాలని మీ అందరికీ సభాముఖంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు.
మేనేజర్ గారిని పిలిచిన ఆయన వస్తారు. మనం ఏంటంటే ఇవాళ మనం